తెలంగాణలో పెండింగ్‌లో ఉన్న ఫీజురీయింబర్స్‌మెంట్, స్కాలర్షిప్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని BRSV రాష్ట్ర కార్యదర్శి నాగారం ప్రశాంత్ డిమాండ్ చేశారు. ఫీజు రీయింబర్స్‌మెంట్ విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో ఎనిమిది వేల కోట్లు పెండింగ్‌లో ఉన్నాయన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సకాలంలో స్కాలర్షిప్ విడుదల చేయడంలో విఫలమైందని, దీంతో విద్యార్థులు చదువులకు దూరమయ్యే పరిస్థితి నెలకొంటోందని అన్నారు. మరోవైపు రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి లేకపోవడం దుర్మార్గమన్నారు. బడ్జెట్లో విద్యారంగానికి సరిపడా నిధులు కేటాయించకపోవడం సిగ్గుచేటన్నారు. ప్రైవేట్ విద్యా సంస్థలపై రాష్ట్ర ప్రభుత్వం ఉక్కుపాదం మోపాలని అన్నారు. అలాగే ఫీజు నియంత్రణ కమిటీని నియమించాలని డిమాండ్ చేశారు. జూన్లోపు ఫీజు రీయింబర్స్‌మెంట్ విడుదల చేయకపోతే వేల మంది విద్యార్థులతో సచివాలయం ముట్టడిస్తామని హెచ్చరించారు.
మీడియా మిత్రులందరికీ మా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థను పూర్తిగా సర్వనాశనం చేసి గాలికి వదిలేస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఒకటే మేము తెలియజేస్తా ఉన్నాం, ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్కసారి కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేదు. దానికి ఎనిమిది వేల కోట్ల పెండింగ్ బకాయిలు అయిపోయినాయి. దానివల్ల ఫీజు రియంబర్స్మెంట్ రాక ఇక్కడ విద్యార్థులను ప్రైవేట్ విద్యా సంస్థలు కానీ బాగా ఇబ్బంది పెడతా ఉన్నారు. కాబట్టి దా ఫీజు రియంబర్స్మెంట్ రాకపోవడం వల్ల ఎంతో మంది విద్యార్థులు డ్రాప్ అవుట్ అవుతున్నారు. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలని మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. మా బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు విద్యార్థులకు ఎంతో రకంగా మనకు ఫండ్ ఇచ్చి ఎంతో విధ ఎంతో ఎన్నో రకాలుగా విద్యా విద్యా వ్యవస్థను మొత్తం ఆదుకుంటా ఉంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థను పూర్తిగా సర్వనాశనం చేసేయండి. కనీసం మా విద్యార్థుల సమస్యలు చెప్పుకోవడానికి కూడా ఒక విద్యాశాఖ మంత్రి లేని ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ విద్యా వ్యవస్థను పూర్తిగా సర్వనాశనం చేయాలని రేవంత్ రెడ్డి పూనుకున్నాడు. మేము ఇక్కడి నుంచి తెలియజేస్తా ఉన్నాం, విద్యా వ్యవస్థ ఈ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతోంది, ఇప్పటికైనా ఫీజు పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ మొత్తం ఇవ్వండి. మేము ఇవ్వకుంటే విద్యార్థుల వేల మంది విద్యార్థులు సహా అందరం కూడగలుపుకొని మీ సచివాలయాన్ని మేము ముట్టడిస్తామని మేము తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క యూనివర్సిటీకి ఇంతవరకు పెండింగ్ ఉన్న బడ్జెట్ కూడా కేటాయించలేదు. అదనంగా వెయ్యి కోట్లు మేము కేటాయించాలని కూడా మేము కోరుతా ఉన్నాం. ఇప్పటికి ఎంతో మంది విద్యార్థులు ఎవ్రీ ఇయర్ డ్రాప్ అవుట్ అవుతా ఉన్నారు. ఈసారి ఉత్తీర్ణత శాతం కూడా గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈసారి చాలా పడిపోయింది. కాబట్టి మేము హెచ్చరిస్తా ఉన్నాం, జూన్ మొదటి వారంలో ఈ ఫీజు నియంత్రణ కమిటీని కూడా మేము వేయాలని.